శుకసప్తతి కథలు, చిలుక చెప్పే కథలు రెండవ కథ. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి శుకసప్తతి కథలు. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. రెండవ కథ రాజు పద్మినిని చూచుట. రత్నసాగరుడు నివసించు నగరం పేరు సువర్ణపురము. ఆ నగరమును మన్మథసింహుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు పేరుకు తగ్గట్టే మంచి అందగాడు. అతడు ఒకరోజు మధ్యాహ్నం సరదాగా వేటకు బయలుదేరి సాయం సమయాన తిరిగి వస్తూ ఉన్నాడు. అదే సమయమున రత్నసాగరుని భార్య పద్మిని అతిలోక సౌందర్యవతి అపర రతీదేవి తమ మేడ పై అంతస్తులో నిలబడి వీధి వంక చూస్తూ ఉన్నది. గుర్రాన్నెక్కి వేట నుండి తిరిగి వస్తున్న రాజు పద్మినిని చూశాడు. అదే సమయంలో ఆమె కూడా అతని వైపు చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. మన్మథసింహుడు ఆమె అందాలను కళ్ళతోనే తాగుతూ అలాగే నిలబడిపోయాడు. అందగాడైన ఆ మన్మథ సింహుని చూసిన ఆమె ఒక్క క్షణం కోరికలు మిన్నంటగా, కాళ్ళు తడబడగా కోరికలతో బందీ అయిపోయి వెనుకకు కూడా కదలలేని స్థితిలో ఉండిపోయింది. వెంటనే తెలివి తెలుసుకుని ఎవరైనా చూస్తారనే భయంతో మేడ లోపలికి వెళ్ళిపోయింది. దాంతో అలాగే నిలబడిపోయిన రాజు కూడా తెప్పరిల్లి తన దారిన కోటకు వెళ్ళిపోయాడు. ఇంత అందమైన ఈ అతివ రత్నసాగరుడి భార్య అని తెలుసుకున్నాడు. తనకిది తగదని ఆమె మీద నుండి మనసును బలవంతంగా మరల్చుకోవడానికి ప్రయత్నించాడు. కానీ సాధ్యపడడం లేదు. ఎవరితో మాట్లాడకుండా విచారవదనులై ఉండడంతో అంతఃపురంలో అందరూ కలవరంగా ఉన్నారు. రాజుకు నమ్మకంగా ఉండే మంజరి అనే ఒక పరిచారిక అతడి బాధకు కారణం తెలుసుకోవడానికి ప్రయత్నించింది. తన మనసును దోచిన ఆ చిన్నదాన్ని ఎలాగైనా తనకు దక్కేలా చేయమన్నాడు.
మంజరి, రాజా, ఈ మాత్రం దానికే ఇంత బాధపడడం ఎందుకు? నేను రేపే ఆమె వద్దకు పోయి నా తెలివితేటలతో ఆమెను తీసుకువచ్చి మీ పాదాల దగ్గర పడవేయను. తమరు దిగులను వదిలి హాయిగా ఉండండి అని ధైర్యవచనాలు చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే రత్నసాగరుడి మేడకు పోయి పద్మినితో ఈ విషయమే మాట్లాడసాగింది. అప్పటికే రాజుపై కోరికతో తప్పించిపోతున్న పద్మిని, మంజరి, నేనేమి చేసేది? ఏ క్షణాన ఆ సుందరమూర్తిని చూశానో గాని కంటి మీద కునుకు లేదు, ఏమీ తోచడం లేదు. ఎప్పుడూ ఆ మనోహరుని రూపమే నా మనసులో నిండిపోయింది. నా భర్త ఏమో నన్ను ఒక క్షణం కూడా విడిచి ఉండడు. తెలివిగల దానివి, నువ్వే ఏదైనా ఒక ఉపాయం ఆలోచించు అన్నది. మంజరి పద్మిని మీద పిచ్చితో రగిలిపోతూ ఉన్న రాజు వద్దకు పోయి, రాజా, మీకు ఒక సంతోషకరమైన విషయం చెబుతాను, మరి నాకేమి బహుమతి ఇస్తారు అన్నది. రాజు తన మెడలోని వజ్రాల హారాన్ని తీసి ఆమెకు ఇచ్చాడు. అప్పుడు మంజరి, రాజా, ఆ పద్మిని హృదయం నిండా మీరే నిండిపోయి ఉన్నారు, మీకోసం పిచ్చి పట్టినట్లు కలవరిస్తూ ఉంది అని చెప్పింది. మరునాడు ఉదయాన్నే మన్మథ సింహుడు రత్నసాగరుడిని కోటకు పిలిపించి, మిత్రమా, నువ్వు నవద్వీపానికి వెళ్ళి కొన్ని మరకతములను తీసుకురావాలి. నా భార్యకు అవంటే చాలా కాలం నుండి కోరిక ఉన్నది. ఈ పనికి నాకు నీకంటే ఆప్తులెవరున్నారు? ఓడ మీద పోయిరా అని కొంత ధనమును అతనికి ఇచ్చాడు. రత్నసాగరుడు ఆ ధనమును తీసుకుని తన ఇంటికి వెళ్ళి తన భార్యతో రాజుగారు తనకిచ్చిన పని గురించి చెప్పి జాగ్రత్తగా ఉండమని ఆమెకు చిలుకకు చెప్పి మర్నాడు పొద్దున్నే నవద్వీపానికి బయలుదేరి వెళ్ళాడు. ఆహా, నా కోరిక తీరు సమయం వచ్చేది కదా అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బై మంజరి రాగానే ఆమెను కూర్చోబెట్టి, ఈమె మంజరి, రాజుగారికి నిజముగా నా పైన ప్రేమ కలదా అని అడిగింది. మంజరి ఉన్నవి లేనివి కల్పించి, రాజు పూర్తిగా నీకోసం వెర్రివాడై ఉన్నాడు అని చెప్పింది. అప్పుడు పద్మిని, మంజరి, నేను ఇంక భరింపలేను, ఈ రాత్రికే రాజుగారి దగ్గరకు వస్తాను అని చెప్పింది. ఇక్కడ ఈమె, అక్కడ రాజుగారు ఎప్పుడెప్పుడు సూర్యాస్తమయం అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. వాళ్లకు క్షణం ఒక యుగంలాగా అనిపిస్తున్నది.
సూర్యాస్తమయమై చీకటి పడినది. పద్మిని పన్నీటితో స్నానం చేసి పట్టుచీర కట్టుకొని నగలు అలంకరించుకొని రాజును కలుసుకోవడానికి బయలుదేరింది. అప్పుడు పంజరంలోని చిలుక, అక్కా పద్మిని, రాజు దగ్గరకు పోతున్నావా? రాజులు చపల చిత్తులు. వాళ్ళ కోరిక తీరిపోగానే మన మొహం కూడా చూడరు. అయినా నీవు చేయబోవు పని చాలా పాపము. అయినా సరే నాకు భయం లేదంటే చతురత చమత్కారం కలిగి ఉండాలి. అబద్ధాలు అనర్గళంగా ఆడగలగాలి. కష్ట సమయాల్లో చాలా జాగ్రత్త అవసరం. గడుసుదనం ఉండాలి. లేకపోతే కాపురము నాశనం అవుతుంది. ఇటువంటి పని చేసేవాళ్ళు ఎందరో నాకు తెలుసు. నీకు నలినాక్షి అనే ఆమె కథ చెబుతాను. ఆ కథ విని ఆపై వెళ్ళు, నీ ఇష్టం అన్నది. ఈ చిలుక తాను మంజరి మాట్లాడుకుంటున్నప్పుడు విన్నట్టుంది. ఈ కథ విని తర్వాత రాజు దగ్గరకు వెళ్తాను అని కథ వినడానికి సిద్ధమైంది. తదుపరి నళినాక్షి కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.